స్వామినే నమః. తృతీయ అధ్యాయ ప్రారంభ. ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు గారు గలడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, సత్యవంతుడు. అతను ప్రతి దినమున దేవాలయమునకు పోవచ్చు, బ్రాహ్మణులకు విశేషముగా ధనము ఇచ్చి సంతోషపెట్టుచూ ఉండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీల నదీ తీరమున సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించిరి. అప్పుడు ఆ యొక్క సాధువు అనక వైశ్యుడు పడవ నింపుకొని వ్యాపారమునకై మార్గమునకు పోవచ్చు రాజు చేయుచున్న వ్రతమును చూచి తన పడవను నిలిపి ఆ రాజు వద్దకు పోయి ఇట్లడిగెను, ఓ రాజా, నీవు చేయుచున్న వ్రతము వివరముగా నాకు తెలుపుకోరుచున్నాను, దయతో నాకు చెప్పుము అని ఆ రాజుగారు ఇట్లా చెబుతూ ఉన్నారు. ఓ సాధువు, నాకు పిల్లలు లేరు, పుత్రులను పొందుటకే మేము యొక్క సత్యనారాయణ వ్రతాన్ని చేయుచూ ఉన్నాము. అప్పుడు ఆ యొక్క వైశ్యుడు, ఓ రాజా, నాకు కూడా సంతానము లేదు కనుక నేను కూడా సంతాన సౌఖ్యము పడయ్యదను అని తమ బంధుమిత్రులతో కలిసి ఆ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించెను అట. ఆ భగవంతుని కృప వలన అతని దారిద్ర్యము తొలగిపోయి సకల సంపదలతో సుఖముగా జీవించెను. నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి సంతాన సౌఖ్యము పడయ్యదను అని పలికినట. అప్పుడు ఆ యొక్క రాజువారు వ్రత విధానము అతనికి తెలిపెను. సాధువు తన వ్యాపారము పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామము చేరుకున్నవాడై సత్యనారాయణ వ్రత ప్రభావమున తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పి తనకు సంతానము కలిగినచో యొక్క వ్రతమును తప్పక ఆచరించదము అని ప్రతిజ్ఞ చేసుకున్నారట. ఆ దేవదేవుని దయ వలన లీలావతి గర్భవతి నవమాసములు మోసి 10వ మాసమున ఒక కుమార్తెను గనెను. ఆ దంపతులు ఆమెకు కళావతి అని పేరు పెట్టిరి. ఒకనాడు లీలావతి తన భర్తకు సత్యనారాయణ వ్రతము ఆచరింపబద్దలేనని తలిచి గుర్తు చేసిందట. అప్పుడు ఆ యొక్క సాధువు, అమ్మాయి వివాహ కాలంలో వ్రతాన్ని చేద్దాము, ఇప్పుడు అంత ఇబ్బంది ఏమి లేదు కదా అని చెప్పి వ్యాపారమునకై బయలుదేరారట. తర్వాత కొంతకాలమునకు కళావతి యుక్త వయస్సుగా రాగా సాధువు ఒక ధూతను తగిన వరుని చూచి తీసుకురమ్మని పంపినట. ఆ దూత కాంచన నగరము నుండి ఒక యోగ్యుడైన వైశ్యకుమారుని చూచి తీసుకుని వచ్చినట. సాధు తన కుమార్తె వివాహము మహావైభవముగా చేసెను. కానీ సత్యనారాయణ వ్రతమును ఆచరించుట మరిచిపోయారట. అందులో ఆ యొక్క స్వామి చాలా కోపగించుకున్నారు. కొంతకాలమునకు తర్వాత ఆ యొక్క వైశ్యుడు అల్లినితో కలిసి వ్యాపార నిమిత్తము సముద్ర తీరమును గల రత్నాపురమునకు వెడలిపోయెను.
ఆనాడు ఆ రత్నాపురమున చంద్రకేతుని మహారాజు గారు పరిపాలించుతూ ఉండేవారట. ఆనాడు దొంగలు రాజుగారి కోశాగారము నుండి కొంత ధనము అపహరించి పారిపోవచ్చు ఆ వర్తకులున్న చోటికి చేరుకున్నారట. ఆ రాజభటులు ఆ దొంగలను పట్టుకొనుటకు వెతుకుచు వచ్చుచుండగా చూచి ఆ దొంగలు అపహరించినటువంటి ధనము ఆ వర్తకుల చెంత వదిలి పారిపోయారట. ఆ రాజభటులు ధనము అక్కడ ఉండుట చూసి ఆ వైశ్యులే దొంగలని నిశ్చయించుకుని వారిని రాజు వద్దకు కొనికిపోయారట. ఆ రాజు వారిని కారాగారమున బంధింపమని ఆజ్ఞాపించెను. ఆ వైశ్యులు ఎంత ప్రార్థించినను కూడా వారి మాటలు వినిపించుకోలేదట ఆయన. ఆ మహారాజు గారు ఆ వర్తకుల చెంత పడవ ఎందున్న ధనమంతయు కూడా తన ఆధీనము గావించుకునను. ఆ సత్యనారాయణపై స్వామి శాపములన వైశ్యుని భార్య అయినటువంటి కుమార్తె అనేక కష్టములు పాలైతే ఉన్నారట. వారి గృహముందున్న ధనమంతయు కూడా చోరులు అపహరించుకుపోయేరి. ఒకనాడు కళావతి ఆకలితే భిక్షమెత్తుకుని తిరుగుచూ ఉండగా ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఇల్లు చేరుకున్నదట. ఆ దినమున ఆ బ్రాహ్మణుడి ఇంట సత్యనారాయణ వ్రతము జరుగుచుండగా చూచి ఆ పూజ ముగినంత వరకు అక్కడనే ఉండి ప్రసాదము స్వీకరించి ఇంటికి చేరుకున్నారట. ఆ రాత్రి ఆలస్యముగా వచ్చుట చూసి లీలావతి కారణం అడిగింది. అమ్మా, కళావతి తన తల్లితో సత్యనారాయణ వ్రతమును గురించి చెప్పెను. లీలావతి వెంటనే తన భర్త ప్రతిజ్ఞ గుర్తు చేసుకుని బంధుమిత్రులతో కలిసి వ్రతాన్ని ఆచరించారట. తమ యొక్క అపరాధమును క్షమించి భర్త అల్లుడు క్షేమముగా ఇల్లు చేరుకున్నట్లుగా వరము కోరుకున్నదట ఆ యొక్క స్వామి లీలావతి గారు. సత్యనారాయణ స్వామి సంతోషించి చంద్రకేతు మహారాజునకు కలలో కనిపించి ఆ ఇద్దరు కూడా వర్తకులు కారాగారము నుండి విడిపించమని ఆన తెచ్చెను. వారి నిజమైన దొంగలు కాదని తెలిపెను. మరుసటి రోజున ఆ రాజుగారు తన మంత్రులతో కలిసి స్వప్నమును గురించి తెలిపి ఆ వైశ్యులను విడిపించి వారితో ఇట్లనెను, మీరిద్దరూ కర్మవశాత్తు ఈ కష్టములు పాలైతిరి, కానీ ఇప్పుడు నిర్భయముగా పోవచ్చు అని చెప్పి వారి ధనము వారికి ఇచ్చి సాదరముగా మరి ఇంటికి దయచేయండి అని చెప్పారట. నమస్కారం చేసుకోండి.